IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు Viswa Money Babu sir ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే రమ గారు, హ్యాపీగా 2 రోజుల తర్వాత హ్యాపీగా ఉన్నట్టున్నారు మీరు.
చాలా హ్యాపీగా ఉన్నాను.
అదే అదే తెలుస్తూ ఉంది. ఓకే ఓకే, చెప్పండి.
అందుకే మళ్ళీ మీరు వచ్చారు చూసారా, లాగింది మీకు కూడా అయస్కాంతం.
అంతే అంతే, అయస్కాంతం లాగుతుందండి, మనీ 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 అయస్కాంతం.
ఎస్, డబ్బు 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 పాట.
చెప్పండి.
ఎస్ సార్, చాలా మంది లైఫ్ అంతా చూసేసి ఫెయిల్యూర్స్ చూస్తారు, అవమానాలు చూస్తారు, డిసప్పాయింట్మెంట్స్ చూస్తారు, సక్సెస్ అస్సలు చూడరు. మొత్తం లైఫ్ అంతా అయిపోయింది, ఒక్కొక్క టైంలో లైఫ్ అంతా అయిపోయింది అనిపిస్తూ ఉంటుంది వాళ్ళకి, డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంటారు. అలాంటి వాళ్ళు మళ్ళీ కొత్తగా లైఫ్ని స్టార్ట్ చేయాలంటే డిసప్పాయింట్మెంట్ లేకుండా వాళ్ళ ఆలోచన ఎలా ఉండాలి
అదే అండి, వాళ్ళు అయిపోయింది అని వాళ్ళు అనుకుంటున్నారు కానీ వాళ్ళ తలరాత ఏం మారలేదు, వాళ్ళు మార్చుకోలేదు, వాళ్ళు దాని గురించి ఆలోచించలేదు, అనిపోయింది అనేసి అనుకుంటున్నారు. అంటే ఏమి సక్సెస్ లేదు కాబట్టి ఆ నిరాశ, దానికి అంతా కారణం నిరాశ.
అనిపిస్తూ ఉంటుంది.
అంటే వాళ్ళు ఎనీ టైం ఒక బాధలు కష్టాలను చూసి పెరిగినారు. అందువల్ల ఏంది మన తలరాత ఇంతేనా, మన జీవితాలు ఇంతేనా, మనం ఇంతేనా, పక్కన వాళ్ళు చూడు వాళ్ళంతా వాళ్ళకి రాసిన రాతలు ఇలా అనుకుంటారు. ఎవరు రాయలే, వాళ్ళ మైండ్లో ఉన్న ఆలోచన వాళ్ళు బాగా ఎదుగుతున్నారు, వీళ్ళ మైండ్లో ఉన్న ఆలోచన ఇలా ఉన్నారు. ఆలోచన విధానం, ప్రవర్తన విధానం మార్చుకోవాలి మనం. అటువంటి వాళ్ళు కొత్త వాళ్ళు అంటే అన్ని బాధలంతా అనుభవించి ఇంకా లేదు అనుకొని కొత్త జీవితం స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే, అందరికీ ఉందండి జీవితం. చనిపోయేదాకా పడకల నుంచి కూడా పడుకొని డబ్బు సంపాదించుకోవచ్చు, లగ్జరీ అనుభవించవచ్చు. అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే నేను చెప్పే పాయింట్ గుర్తుగా కొన్ని ఫాలో చేయండి, ఆటోమేటిక్ మీ జీవితం టర్న్ అవుతుంది, ఖచ్చితంగా అవుతుంది. ఎందుకంటే నేను చెప్పిన మాట ప్రతి మాట మంత్రంలా తయారవుతున్నది. అందుకే నా ఫీడ్బ్యాక్లు చూడండి, నా క్లాస్ విషయాలను వినండి అనేది నేను. ఎందుకంటే వాళ్ళ జీవితాలు ఎలా ఉండింది, వాళ్ళ బాధలని చెప్తారు, వాళ్ళు ఇలా ఉండిన వాళ్ళకి ఎలా ఇప్పుడు జరుగుతున్నాయి,
అవును.
అందుకని చూడాలి దాన్ని. అంటే వీడియోలు మామూలుగా ఇప్పుడు యూట్యూబ్లోకి వెళ్ళి వీడియోలే చూడడం కాదు, అయ్యి చూడాలి, మళ్ళీ ఫీడ్బ్యాక్లు చూడాలి. అంటే దాని ఆన్సర్ రిజల్ట్ వచ్చి ఉన్నాయి కదా, ఇది చేయడం వల్ల ఏంది, నేనేమైనా మంత్రాలా, తంత్రాలా, యంత్రాలా, చిరుతంత్రాలు, రెమెడీలు ఏమి లేవు. నిన్ను నువ్వు నమ్ముకో, నీకేం కావాలో బలంగా ఊహించుకో, పొందపడతావు, అంతే దీని రూల్స్. కాబట్టి అటువంటి వాళ్ళు ఎవరు ఉన్నా సరే బాధ, నిరాశ, ఒకటి కావాలంటే ఒకటి వదిలేమన్నాను, అన్నిటి పక్కన మూట కట్టేయండి. మూట కట్టి మీరేం చేస్తారంటే అటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా ఒకరోజు, ఏ రోజైనా పర్వాలేదు అనుకోండి, ఒకరోజు ఎన్నుకోండి. ఎన్నుకునేసి మీరు ఏం చేస్తారంటే మీ బాధలు ఏదైతే ఉన్నదో రాసేవాళ్ళు అయితే రాయండి, మీకేమేమి ఉన్నాయో ఇప్పుడు ఏమేమి ఉన్నాయో అయ్యంత రాయండి. రాసేసి ఇవన్నీ నాకు పోయినాయని లాస్ట్లో రాయండి.
ఓకే.
ఏమేమి ఉన్నాయో ఆ బాధలన్నీ రాసుకుంటూ వచ్చి ఈ బాధలన్నీ పోయి నాకు ఇంక అదృష్టం పట్టింది రాసుకునేవాళ్ళకి నేను చెప్పేది చాలా చాలా ఇంతవరకు ఏ ఛానల్లో చెప్పలే నేను. మీరు ఎవరికి చెప్పలే ఇంతవరకు, నేను చెప్పలా, కానీ మీరు గట్టిగా అడుగుతున్నారు కాబట్టి కొన్ని విషయాలు రిలీజ్ చేస్తున్నాను.
పేపర్ మీద రాసుకోవాలా సార్? నాకే చెప్తున్నారా? <chuckles> సీక్రెట్.
అంటే రాసుకోండి, ఏదేది ఉన్నాయో మీ బాధలన్నీ కూడా రాసేయి. ఏం సార్ మీరు పాజిటివ్ ఈ బాధలు పంపించడానికే రాయమంటున్నాను, పాజిటివ్గా రావడానికే. అవన్నీ రాసేసి పై ఉన్న వాటి అన్నీ నాకు తీరిపోయినాయి, ఇంకా నాకు అదృష్టం కలిసి వచ్చిందని కింద రాయండి. పైన ఉన్న వాటి అన్నీ తీరిపోయినాయి, బాధలన్నీ తొలగిపోయినాయి, ఇంకా నాకు అదృష్టం పట్టింది, నా జీవితం హ్యాపీగా ఉన్నందుకు డబ్బులకి విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలని పేపర్ మీద రాసేయండి. అయిపోయింది. మీరు ఇలా రాయి. చదువు లేని వాళ్ళు ఉంటారు కదా సార్, చదువుకున్న వాళ్ళకే చెప్తారు. Viswa Money Babu అంటే అందరికీ తెలుసు, చదువు ఉన్న వాళ్ళకి ఎట్లా, చదువు లేని వాళ్ళకి అరటిపండు ఒలిచి పెడతాడని తెలుసు వాళ్ళకి. చదువు లేని వాళ్ళు ఏం చేస్తారంటే, మీరు రాయమని లేదు, కూర్చోండి, ఏదో ఒక చొంబు ఏదో ఒకటి తీసుకోండి, ఏ పాత్ర అయినా ఒక చొంబు తీసుకోండి, కొంచెం నీళ్ళు తీసుకోండి, దాంట్లో నీళ్ళు తీసుకుని వచ్చి మీకు ఏ ఏ బాధలు ఉన్నాయో ఆ చెంబులో నీళ్ళు ఇలా పెట్టుకొని మీకు ఏమేమి బాధలు ఉన్నాయో వాటిని అన్నిటి చెప్పండి. కూర్చొని చెప్పండి, ఉత్తరం తిరిగి కూర్చొని చెప్పండి. రాసేవాళ్ళు మన సబ్జెక్టు చెప్పాను ఎన్నో వీడియోలు, ఏం చేసినా ఎలా చేసినా ఉత్తరం తిరిగి చేయండి అన్న, నార్త్ ఫేస్, ఎందుకంటే ఉత్తర దక్షిణ ధృవాలు ఆకర్షించబడతాయి తొందరగా. కాళ్ళు చేయండి, నీళ్ళు ఇలా పెట్టుకొని దాంట్లో చెప్పండి, ఈ బాధలు ఏమో మన అన్నీ చెప్పండి, ఇవన్నీ నాకు తీరిపోయింది, ఈ రోజు నుంచి నాకు అదృష్టం పుట్టింది అని చెప్పేయండి. ఎన్నిసార్లు చెప్పాలి సార్ అని మళ్ళీ క్వశ్చన్స్ పుడతాయి.
ఎప్పుడు రాయాలి, ఎన్నిసార్లు చెప్పాలి?
ఎన్నిసార్లు పుట్టాలి, ఎన్నిసార్లు రాయాలి, ఎప్పుడు రాయాలి, ఎప్పుడెప్పుడు చెప్పాలి. నిద్ర లేచిందే చేయండి. నిద్ర లేచిందే పడకలే కొన్ని విషయాలు ఆల్రెడీ చెప్పున్నాను, చేయండి.
నిద్ర లేచిందే.
చేసి కొంచెం బాత్రూమ్ గీత్రూమ్ పోయేసి వచ్చేదైనా పోయేసి వచ్చి కూర్చొని ఇలా చేయండి. రాసేవాళ్ళు ఎలా రాయండి, రాయని వాళ్ళు సొంబులో నీళ్ళు తీసుకొని, ఏ సొంబులైనా పర్లేదు, దానికి క్వశ్చన్స్ మళ్ళీ ఫోన్లు వస్తాయి, సార్ ఈ సొమ్ము పర్వాలేదా, ఆ సొమ్ము ఏదైనా పర్లేదు అనేసినాను.
ఏ చెంబు? రాగి చెంబా? స్టీల్? <chuckles>
తీసేసి చెప్పండి. చెప్పేసి ఆ పేపర్ రాసినారు కదా, దాన్ని మొదలు పెట్టుకోండి. చదువు లేని వాళ్ళు ఈ సొంబుని నీళ్లు మొదలు పెట్టుకోండి, ధ్యానం చేయండి. కొంచెంసేపు ఒక 21 నిమిషాలు ధ్యానం చేయండి. అంటే ఇప్పుడు ఎన్ని ఏమి ఉన్నాయి అవన్నీ తీరిపోయినట్టు ఇంకా ఆ బాధలు తలుచుకోకూడదు. ఉన్నట్టే అని తీరిపోయి మీ కొత్త జీవితంలో అడుగు పెట్టినట్టు, మీకు ఇప్పుడు ఏమేమి కావాలో అవన్నీ జరిగినట్టు ఉన్నట్టు ఊహించండి అక్కడ ధ్యానంలో. అంటే పాత జీవితాన్ని మళ్ళీ గుర్తు తెచ్చుకోకూడదు, అవన్నీ పోయినాయని రాసేసినాం, ఇంకా అదృష్టం పుట్టింది అనగా ఇప్పుడు కొత్త జీవితంలో అడుగు పెడితే మీకు ఒక్కొక్కటి వస్తున్నట్టు, ఒక్కొక్కరు మెరుగుపడినట్టు, బాగా ఇంప్రూవ్ అయినట్టు మీకు ఒక ఎనర్జీ పుట్టించుకోండి, మీరే చేయండి. ఈ విధంగా మీరు చేయండి. చదువు ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే, రాసినారు కదా ఈ పేపర్ అయితే ఒక పక్కన పెట్టుకోండి. చదువు లేని వాళ్ళు ఏం చేస్తారంటే, నీళ్లు చేశారు కదా, ఈ నీళ్ళు ఏం చేస్తారంటే ధ్యానం అంతా అయిపోయిన తర్వాత ఆ పక్కన పెట్టేసి అద్దంలో నిలబడి ఇవన్నీ చెప్పండి. ఇప్పుడు ధ్యానంలో ఏమేమి చెప్పారు, ఇక్కడ ఏం చెప్పినారు, దాని అంతా అద్దంలో చెప్పండి. చెప్పేసి అన్ని తీరిపోయినా మాకు అన్ని అదృష్టం పుట్టిందని చెప్పేసి ఈ నీళ్లు తీసిపోయి మీ కాంపౌండ్ బయట, మీ కాంపౌండ్ దగ్గర ఉండకూడదు, బయట ఎక్కడైనా మీ కాంపౌండ్ దాటిన తర్వాత ఎక్కడైనా పర్లేదు, ఎక్కడైనా చెట్లు ఉంటాయి కదా, ఆ చెట్ల దగ్గర ఆ మొద్దుల్లో పోసేయండి నీళ్లు.
ఓకే.
చదువు లేని వాళ్ళకి ఆ చెట్టు దగ్గర పోసేయండి. మీరు రాసిన వాళ్ళ పేపర్ ఉన్నది కదా, ఆ పేపర్ని ఏం చేస్తారంటే అంత మిర్రర్ వర్క్ చేసి ఇవన్నీ చెప్పేసి చించండి. ఎన్ని ముక్కలు కావాలంటే అన్ని ముక్కలు చించేయండి.
ఓకే.
చించేసి మీ దగ్గరలో అంటే పక్కన ఏదైనా ఒక మీ కాంపౌండ్ దాటిన తర్వాత ఏ చెట్టు అయినా పర్లేదు, ఆ చెట్టు దగ్గర మొదల్లో తీసిపోయేసి మట్టి లోడేసి పుడ్చేయండి. అక్కడ మట్టి లోడేసి పూడ్చి పెట్టేయండి.
ఓకే.
సార్ సిటీలో ఉన్నాను, మాకు సిటీలో కూడా చెట్లు ఉన్నాయి కదా, అదే హైదరాబాద్లో బోలెడు ఉన్నాయి.
ఉన్నాయి. ఉన్నాయి.
ఏదో ఒక చెట్టు దగ్గర పోండి. సార్ ఈ చెట్ట ఆ చెట్ట, చిన్న చెట్ట చిన్న మొలక, ఈ క్వశ్చన్స్ వస్తాయి, అవన్నీ వద్దు.
<laughs> అవును. అవును.
పెద్ద చెట్టు దగ్గరికి పోండి, పెద్ద దానికి బలం ఎక్కువ కదా, చిన్నదంటే పసిపిల్లది, పెద్ద దగ్గరికి పోండి, అక్కడ పోయేసి పాతి పెట్టేయండి, వచ్చేయండి. ఇంకేం మాట్లాడలేదు, గమ్మని ఎవరితో మాట్లాడుకుంటే ఇంటికి వచ్చేయండి. ఇంటికి వచ్చేసి మీరు మామూలు మీ పనులు చేసుకోండి. ఈ విధంగా 21 రోజులు చేయాలి. ఎన్ని రోజులు చేయాలి అంటే జీవితం లేదు అనుకున్న వాళ్ళకి చెప్తున్నాను నేను.
21. లాస్ట్ పొజిషన్‌లో ఉంది.
లాస్ట్ పొజిషన్లో ఉన్న వాళ్ళకి ఎన్ని రోజులు ఎక్కడ చెప్పని దాన్నే మీరు గట్టిగా అడిగినారు కాబట్టి చెప్దాం. ఎన్నో ఉన్నాయి, ఉండేటివన్నీ రిలీజ్ చేస్తూనే ఉన్నాను, ప్రతి ఛానల్లో ఇస్తూనే ఉన్నాను.
అవును.
నేను చేయండి, చూడండి మీ జీవితం ఎలా ఉంటుంది. నా మాట మంత్రం అని నాకు తెలుసు, నేను చెప్పేది ప్రతిదీ జరుగుతుంది అని నాకు తెలుసు, ప్రజలకి తెలుసు, అందరికీ కూడా తెలిసిపోయింది. దీన్ని చేయండి, నమ్మకంతో మీ మీద నమ్మకంతో చేయండి. 21 రోజులు అంటే 21 రోజులు ఉదయం పూటే చేయాలి, రాత్రి చేయకూడదు, ఉదయం మాత్రమే చేయాలి.
ఉదయం. హ్మ్.
లేచింది బెడ్ మీద ఏం చేయాలి నాకు చేయండి. చేసిన తర్వాత బాత్రూమ్ పాస్ చేసి వాళ్ళని పోయేసి వచ్చి రాసేవాళ్ళు రాయండి, రాయని వాళ్ళు సొమ్ములు నీళ్ళు తీసుకొని ఇలా చెప్పండి.
హ్మ్.
అంతా ధ్యానంలో ఊహించుకొని మొదలు పెట్టుకొని లేచి అద్దంలో ఇప్పుడు ఏమైతే బాధలు ఉన్నాయి అవన్నీ పోయినాయి, కొత్త జీవితంలో ఏమేమి వచ్చినాయో ఉన్నట్టు ఆయన ఊహించినారు కదా, దాన్ని అంతా అద్దంలో చెప్పండి. చెప్పేసి దీన్ని ఎత్తుకు ఆ చెట్టు దగ్గర పుచ్చేయండి. ఏ చెట్టు అయినా పర్లేదు, ఒక చెట్టు దగ్గర ఒక చెట్టు ఎందుకోండి, పెద్ద చెట్టుగా పుచ్చేసి వచ్చేయండి.
హ్మ్. హ్మ్.
ఇలా 21 రోజులు ఉదయం పూట మాత్రం చేయాలి.
హ్మ్.
21 రోజులు చేస్తూ ఉండండి, మీకు తెలియని ఒక ఆలోచన మీ మైండ్ ద్వారా వస్తుంది బయట.
హ్మ్.
ప్రకృతితో అనుసంధానం ఈ సబ్జెక్టు ఆటోమేటిక్గా గొప్ప గొప్ప విషయాలు మీ నోట్ల నుంచి బయట వస్తుంది. క్రమం తప్పకూడదు. సార్ 10 రోజులు చేసినాను సార్, 11వ రోజు మా అత్తగారింటికి పోయినాను సార్, ఆగిపోయింది సార్,
హ్మ్.
వేస్తే ఒకటే క్లాసే, మళ్ళీ గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ ఒకటే క్లాస్కి రావాల్సిందే.
<chuckles> మళ్ళీ ఫస్ట్ నుంచి. ఓకే.
అంటే అక్కడ 4వ క్లాస్ ఫెయిల్ అయితే మళ్ళీ 4వ క్లాస్లో వేస్తారని లేదు. ఇక్కడ నా సబ్జెక్టులో ఫెయిల్ అయితే మళ్ళీ ఒకటే క్లాసే.
ఓకే.
డిగ్రీకి వెళ్ళిపోయి ఫెయిల్ అయినా, ఎంఏ వెళ్ళిపోయి లాస్ట్కి వెళ్ళిపోయి ఫెయిల్ అయినా కూడా మళ్ళీ కిందకి రావాల్సింది,
అమ్మో! స్ట్రిక్ట్‌గా ఉన్నాయి మీ రూల్స్.
ఇక్కడికి వచ్చేయాల్సింది.
<laughs>
మళ్ళీ ఒకటే క్లాస్ నుంచి పాటించాలి, అప్పుడే నీ మైండ్ బాగా పడుతుంది, లేకపోతే పడతాడు.
ఓకే.
అందుకని 21 రోజులు ఇలా చేయండి.
హ్మ్.
చేసి ప్రతిరోజు మీరు ఏం చేయాలంటే ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోకండి. ప్రతి దాని పట్ల కృతజ్ఞత భావం చెప్పండి, thanks చెప్తా ఉండండి. మీకేం కావాలన్నా కొత్త జీవితాన్ని, పాత జీవితం ఒకటి మర్చిపోవాలి, ఒకటి కావాలంటే ఒకటి మర్చిపోవాలి. కొత్త జీవితంలో పడుకున్నా నిద్రపోయినా ధ్యానంలో కానీ కొత్త జీవితంలో కారు ఉన్నట్టు, ఇల్లు ఉన్నట్టు, మీకు ఏమేమి లేదనుకున్నారు అవన్నీ ఉన్నట్టు ఇలా డ్రీమ్ చేస్తూనే ఉండాలి. విజువలైజేషన్, కలకనాలి, కంటూనే ఉండండి.
హ్మ్.
చూడండి, కొన్నాళ్ళు అసలు నా పర్సనల్గా కొంతమందికి నేర్పించున్నాను దీన్ని. వాళ్ళ జీవితంలో 7వ రోజుకి జరిగిన వాళ్ళు ఉన్నారు, 3వ రోజుకి కూడా జరిగిన వాళ్ళు ఉన్నారు.
ఏమి లేదనుకున్న వాళ్ళకి నేను చెప్తున్నది బాగా నాలి. మామూలు జరుగుతున్న వాళ్ళు ఆ సబ్జెక్టులు అట్లా పోండి, లేదనుకున్న వాళ్ళు దీన్ని పట్టేసి అవతల పోదురు. ఇలా చేయండి, మీ జీవితంలో అద్భుతమైన విషయాలు మీ ముందర వస్తుంది, మీకు సక్సెస్ అనేది ఏర్పడుతుంది, మీ జీవితంలో ఒక ఆనందం ఉత్సాహం బయట వస్తుంది. ఉందిరా మనకి జీవితం ఉంది ఉంది, ఇంకా కొత్త జీవితంలో అడుగు పెట్టేశాము అనేది మీకే తెలియజేస్తుంది నీ ఇన్నర్ మైండ్. అప్పుడు ఒక్కొక్కటి పట్టుకొని ముందుకు పోతా ఉన్నాండి. జీవితం పోలేదండి, ఎవ్వరికి పోలేదు, ఎక్కడ పోలేదు, ఉంది, మన అరచేతిలో ఉంది. దాన్ని ఎలా కావాలో అలా మలుచుకోవాలి, మీరు తీసుకోవాలి. తీసుకోలేకపోతున్నారు, మార్చుకోండి. తలరాత మీరే రాసుకోండి. ఉంది ఇంకటా నుంచి ఉంది, ఉందంటే ఉంది, లేదు లేదంటే ఎప్పటికీ లేదు, వచ్చింది వచ్చిందంటే వచ్చేస్తుంది.
ఉంది.
పట్టుకునేసి ఇలా డైలీ చేయండి, డ్రీమ్ చేయండి, ఆటోమేటిక్ కొత్త జీవితంలో అడుగు పెడతారు. ఒక సక్సెస్ అనేది స్టార్ట్ అవుతుంది. అబ్బా ఉందిరా అనేసి పట్టుకొని మీ మైండే తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇంకెవరిని నమ్మాలి, మిమ్మల్ని మీరు నమ్మండి, ఎవరిని నమ్మకూడదు, మిమ్మల్ని మాత్రం నమ్మండి.
Right.
కొన్ని విషయాలు భర్తకు చెప్పకండి, భార్యలు కొన్ని విషయాలు భర్తలకు చెప్పకూడదు, భర్తలు కొన్ని విషయాలు భార్యలకు కూడా చెప్పకూడదు, ఇతరులకు అసలు చెప్పకూడదు. స్టాప్ అవుతుంది. ఏది చెప్పాలి ఎంతవరకు చెప్పాలి అంతవరకు చెప్పాలి, ఆపాలి. ఓకేనా?
రైట్.
ఇలా డైలీ చేయండి, కొత్త జీవితం అనేది స్టార్ట్ అయిపోతుంది. మీ మైండే ఉత్సాహం పలికిస్తుంది, ఉంది మనకి ఏదో ఉంది ఇంకా అనేది ఆనందమైన జీవితంలో అడుగుపెట్టవచ్చు.
Right sir.
Okay, thank you.
Right.
ఈరోజు అఫర్మేషన్, నేను ప్రతిరోజు క్రమం తప్పకుండా నా ఆలోచనలు పెంచుకొని కొత్త జీవితంలో అడుగుపెట్టి నేను కొత్త జీవితాన్ని అనుభవిస్తున్నందుకు డబ్బులకి విశ్వానికి చాలా చాలా కృతజ్ఞత.